Hello guys, welcome to Car Kosam cars గురించి మీకోసం. ఇప్పుడు మనం చూస్తుంది maruti Suzuki Wagon R. So ఇందులో స్పెషల్ ఏంటి అంటే ఇది flex fuel. సో ఇది కూడా ఆల్మోస్ట్ ప్రొడక్షన్ రెడీ కార్, ఎందుకంటే మీరు క్లియర్గా చూడొచ్చు, it's open for everyone. So ఇందులో మనకి engine capacity same one point two litres, one point two sorry twelve hundred C C engine వస్తుంది. అండ్ ఇందులో మనకి ప్రొడ్యూస్ అయ్యే పవర్ ఏదైతే ఉందో sixty six kilowatt of power and torque ఏమో మనకి ఇంచుమించు one hundred thirteen N M of torque produce అవుతుందంట. సో అయితే ఇది flex fuel అన్నా కదా, ఇందులో thirty two litres of tank capacity ఉంది. Flex fuel usage range ఏదైతే ఉందో ఇందులో మనకి ఈ ట్వంటీ కానీ E eighty five fuel use చేయొచ్చు. సో ఆల్రెడీ ఇది ఇన్ టాక్స్ ఉన్నాయి. సో గవర్నమెంట్ ఆల్రెడీ అప్రూవల్ కూడా ఆల్మోస్ట్ ఇచ్చేసింది. సో మారుతి వాళ్ళు వర్క్ చేస్తారు. సో flex fuel వల్ల దీని మైలేజ్ మరింత పెరగబోతుంది. సో ఇది వ్యాగనర్ నుంచి సారీ వ్యాగనర్లో ఫస్ట్ రాబోతుంది. సో ఒకవేళ కనుక ఇది మంచి మైలేజ్ కానీ ప్రొడ్యూస్ చేసిందంటే ఆల్రెడీ మంచి సెల్లింగ్ కార్ ఇది. ఎందుకంటే పెద్దవాళ్ళు కానీ ఎవరికైనా you know back pain high సిట్టింగ్లో ఉండే కార్ ఇది. సో చాలామంది ప్రిఫర్ చేస్తారు ఈ కార్ని మారుతి సుజుకి నుంచి. సో ఈ flex fuel కనుక లాంచ్ అవుతే మంచి మైలేజ్ వస్తుంది. అలాగే మీకు పెట్రోల్ రేట్ల నుంచి కూడా ఒక మంచి you know ఉపశమనం దొరుకుతుంది అనమాట. అలాగే మీకు ఇంటీరియర్స్ చూపిస్తాను. సో ఇంటీరియర్స్లో కూడా కొంచెం స్పోర్టీ డిజైన్ ఉంది. So yeah, go. So interiors are like this. So లోపలంతా కొంచెం స్పెషల్ డిజైన్ చేశారు చూడండి. సేమ్ I mean like ఇప్పుడు వ్యాగనర్ ఎలా ఉందో అదే ఇంటీరియర్స్, కాకపోతే flex fuel కాబట్టి జస్ట్ మనకు చూపించడానికి కొంచెం extra interiors designing like Wagon R అని ఇక్కడ స్టిచ్చింగ్ వచ్చింది. అలాగే కొన్ని కొన్ని చోట్ల బ్యాజింగ్ అక్కడ చూసారా, గ్రీన్ బ్యాజింగ్ ఇక్కడ డోర్స్ ప్యాచ్ మీద గ్రీన్ గ్రీన్ బ్యాజింగ్ వచ్చింది. సో హైట్ మాత్రం అదే లెవెల్లో ఉంది. సో ఒక మంచి కమాండింగ్ పొజిషన్ ఉంటుంది ఎప్పుడైనా సరే ఈ కార్కి. నాకు ఇది దీని బెస్ట్ సెల్లింగ్ యూఎస్బి మాత్రం అదే. సో మీరు చూడొచ్చు, manual controlled A C knobs, everything, and small six to seven inch of touch screen చూడొచ్చు. అండ్ యా, ఇంటీరియర్స్లో పెద్ద చేంజెస్ అయితే లేవు, సేమ్ కైండ్ ఆఫ్ ఇంటీరియర్స్. అది ఫ్రంట్, ఇది back, and much space, flat ఉంటాయి ఎక్కువ ఈ సీట్స్. సో ఎలా అనిపించింది గైస్ ఇది flex fuel from Maruti Suzuki? So Maruti Suzuki కూడా నెమ్మదిగా అన్ని అన్ని వేరియంట్స్లోకి అడుగు పెడుతున్నారు. సో ఇది flex fuel అనమాట. సో దీనిలో అయితే డైమెన్షన్స్లో ఏం చేంజెస్ అయితే లేవు. Hope you guys like watching our video. అలాగే subscribe చేసుకోండి, ఇంకా కంటెంట్ ఇవ్వబోతున్నాను మీకు ఫ్రమ్ Car Kosam. Thank you.